శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు రంగారెడ్డి జిల్లా మరియు మండలం కడ్తాల్ గ్రామంలో ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం నుండి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు అంగరంగ వైభవంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఫిబ్రవరి ఎనిమిది శనివారమున విశ్వక్సేన పూజ, అఖండ దీపారాధన, ధ్వజారోహణం, అంకురార్పణ. ఫిబ్రవరి తొమ్మిదిన స్వామివారి ఎదుర్కోళ్ళు. ఫిబ్రవరి పది సోమవారం మధ్యాహ్నమున స్వామివారి కళ్యాణోత్సవం. అలాగే తెల్లవారుజామున మూడు గంటలకు శివాలయం దగ్గర అగ్నిగుండాలు. ఫిబ్రవరి పదకొండు మంగళవారమున స్వామివారి పుష్పమాల సేవ, రథోత్సవం అంటే చిన్న తేరు. ఫిబ్రవరి పన్నెండు బుధవారమున కుంకుమార్చన, బ్రహ్మ రథోత్సవం అంటే పెద్ద తేరు. ఫిబ్రవరి పదమూడు గురువారమున దోపోత్సవం. ఫిబ్రవరి పద్నాలుగు శుక్రవారమున మధ్యాహ్నం చక్రతీర్థం, రాత్రి గరుడ సేవ, నాగవల్లి. ఆహ్వానించువారు ప్రజా భక్త బృందం మరియు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి భక్త బృందం. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాం.